పులావ్ అంటే పులావే కాదు, ఇది రాజుగారి స్టైల్లో స్పెషల్ kodi pulao, rich masala, royal touch. ఈ రుచి మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ వీడియోని కనుక మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే బియ్యాన్ని ఎంతవరకు వేపుకోవాలి అనేది ఒక టిప్ చెప్తాను. ఈ రెసిపీ నార్మల్ బిర్యానీస్ కంటే చాలా డిఫరెంట్ ప్రాసెస్లో ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పులావ్ని మనం బియ్యాన్ని కడగకుండా కూడా చేసుకోవచ్చు. అదే మనకి చిట్టి ముత్యాల రైస్ చిన్నగా కావాలి అనుకుంటే కడిగిన బియ్యాన్ని ఒక పొడి బట్ట మీద ఆరబెట్టుకుని ఆ తర్వాత రైస్ని నూనెలో కరివేపాకు, ఎండుమిర్చి కలిపి వేయించుకోవాలి. పులావ్లో వేసుకునే చికెన్ని మనం ముందుగా కొంచెం ఇలా కుక్ చేసుకుని వేసుకున్నట్లయితే తినేటప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ కోడి పులావ్లో ఇంకొక సీక్రెట్ ఏంటంటే ఉల్లిపాయలు ఇలా బొడ్లు తీయకుండా తొక్క ఒలుచుకుని వేసుకోవాలి. బొడ్లు తీసినట్లయితే మనం బిర్యానీ అంతా చేసేసరికి ఉల్లిపాయ అంతా విడిపోతుంది. ఈ పులావ్లో అసలైన టేస్ట్ ఏంటంటే ఉల్లిపాయే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఫుల్ వీడియో మీకు క్లియర్గా ప్రాసెస్ మొత్తం కావాలి అనుకుంటే కామెంట్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. బియ్యాన్ని ఏ స్టేజ్ వరకు వేయించుకోవాలి అనేది కూడా ఫుల్ వీడియోలో చెప్పానండి. ఈ బిర్యానీని మీరు ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.